అండి, హనుమాన్ జయంతి రోజు మేము temple కి వెళ్ళాము. సో హనుమంతుడి రోజు ఆ రోజు దర్శించుకున్న మనకు దీపాలు వెలిగించినా కానీ మనకున్న శని పోతుంది, మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం అన్నట్టు. సో ఆ రోజు కంపల్సరీ అటెండ్ కావాలనేసి వెళ్ళాము. ఇంకా అక్క వాళ్ళ దగ్గర ఒక పెద్ద టెంపులే కానీ అందులో మల్టీ temple లాగా అన్నట్టు వినాయకుడు మాత్రం చిన్నగా పెట్టారు. సో మన వీరాంజనేయుడు పవర్ఫుల్. మేము వెళ్ళిన కాసేపటికే పవర్ కట్ అవ్వడం వల్ల ఇలా బ్లాంక్గా వస్తుంది. సో మేము మా మధు కలిసి వెళ్ళాము. ఇది వచ్చేసి కరెంట్ వచ్చిన తర్వాత వీడియో తీసాము. సో చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపించింది. ఈవినింగ్ టైంలో వెళ్ళాము. సో పిల్లలు కాసేపు చాలా బాగా ఆడుకున్నారు అన్నట్టు. temple మొత్తం వీడియో అయితే తీయలేదు, కానీ ఇక్కడ వరకే తీసాము. సో ఇవండి మా temple విశేషాలు. చిన్న వీడియో. సో వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.